హాయ్ ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ ఏజ్ వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుంది, వాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుంది అనే విషయం మాట్లాడుకున్నాం. వాళ్ళు అంత రెస్పాన్సిబుల్గా ఉండరు, మన సేవింగ్స్ మీద అంత దృష్టి ఉండదు, సేవింగ్స్ అంటే అంత వాళ్ళు మొగ్గు చూపరు. కాబట్టి మనం పాలసీలు అడిగినా కానీ ఎన్ని విధాలుగా ట్రై చేసినా కానీ కన్వర్షన్ రే రేషియో చాలా తక్కువ ఉంటుంది. ఒక పది మందిని కలిస్తే జనరల్గా ఐదారు పాలసీలు, నాలుగైదు పాలసీలు వచ్చే చోట మనకు ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళ దగ్గర టెన్ మెంబర్స్ని అడిగితే మ్యాక్సిమం వన్ టూ పాలసీస్ మాత్రమే వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో థర్టీ వన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుంది, వాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుంది, వాళ్ళని పాలసీలు ఎలా చేయించాలా అనే విషయాలు మనం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ థర్టీ వన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ గ్రూప్ వాళ్ళు చాలా రెస్పాన్సిబుల్గా ఉంటారు. ఎందుకంటే నెంబర్ వన్ ఏంటంటే వాళ్ళు చాలామంది మ్యారీడ్ అయి ఉంటారు. నెంబర్ టూ ఏంటంటే వాళ్ళ పార్ట్నర్ కూడా జాబ్ చేస్తూ ఉంటారు. చాలామంది ఈ రోజుల్లో ఇద్దరు జాబ్ చేస్తూ ఉన్నారు. ఇక మూడోది ఏంటంటే వాళ్ళు కంపల్సరీగా ఒక హౌస్ తీసుకుందామనే ఆలోచనతోటి హౌసింగ్ లోన్ కూడా తీసుకొని ఉంటారు. ఇద్దరిలో ఒక శాలరీ మ్యాక్సిమం హౌసింగ్ లోన్ కిందనే కట్ అవుతూ ఉంటుంది. వాళ్లకు already one or two childrens కూడా ఉంటారు. వాళ్ళు వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి బాగా ఆలోచన చేస్తారు. వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని, వాళ్ళకంటే బాగుండాలని, హై లెవెల్లో వాళ్ళని ఎడ్యుకేషన్ ఇవ్వాలని వాళ్ళ తపన ఉంటుంది. వాళ్ళు సేవింగ్స్ మీద, ఇన్వెస్ట్మెంట్స్ మీద దృష్టి పెడతారు. వాళ్ళు ఫ్యామిలీ ప్రొటెక్షన్ ఉంటుంది ఇన్సూరెన్స్లో. డి ఈ డీటెయిల్స్ అన్నీ చెప్పినట్లయితే, ఒక మంచి అడ్వైజర్ వాళ్ళ దృష్టిలో ఉన్నట్లయితే వాళ్ళు తప్పకుండా మనం అడగంగానే పాలసీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి థర్టీ వన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ ఏజ్ వాళ్ళని మనం పొటెన్షియల్ గ్రూప్గా మనం చెప్పుకోవచ్చు, ఒక రెస్పాన్సిబుల్ గ్రూప్గా మనం చెప్పుకోవచ్చు. వీళ్ళ దగ్గర నుంచి మనం పాలసీలు అడిగితే ఎక్కువ పాలసీలు వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే మీరు వాళ్ళని కలిసినప్పుడు ఏం చెప్పాలంటే, మనకు ఇన్సూరెన్స్లో ఒక మంచి ప్లాన్ ఉంది, వాళ్లకు హయ్యర్ హయ్యర్ ఎడ్యుకేషన్కు బాగా ఉపయోగపడుతుంది. టెన్ జనరల్గా టెన్త్ అయిన తర్వాత వాళ్ళు eleventh twelfth intermediate first year second ఇయర్లో వాళ్ళకు minimum one lakh one lakh అవసరం పడుతుంది మినిమం. ఈ రోజుల్లో వన్ ల్యాక్ అంటే తక్కువే, ఫీజెసే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అట్లా ఉన్నాయి మంచి కాలేజెస్లో. కాబట్టి minimum one lakh one lakh అనేది అవసరం. తర్వాత గ్రాడ్యుయేషన్లో ఫోర్ ఇయర్స్ గ్రాడ్యుయేషన్ చేసేటప్పుడు వాళ్లకు మినిమం ఒక ఫైవ్ ల్యాక్స్ గ్రాడ్యుయేషన్కి అవసరం ఉంటుంది. గ్రాడ్యుయేషన్ అయ్యే నాటికి వాళ్ళ ఏజ్ ట్వంటీ వన్ ఇయర్స్ అవుతుంది. ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్కు ఇంకో ఎయిట్ ల్యాక్స్ అవసరం ఉంటుంది. టోటల్గా two lakhs five lakhs eight lakhs fifteen lakhs అయిపోయింది. ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లో మ్యారేజ్కు మినిమం టెన్ టెన్ ల్యాక్స్ అవసరం ఉంటాయి. టోటల్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మనకు మన పిల్లల పేరు మీద వచ్చేటట్టుగా మనం ఒక ప్లాన్ చేసినట్లయితే దానికి చేయాల్సింది ఏంటంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ వచ్చేటట్టు చేయాలంటే నెలకు ఒక ఆరు వేల రూపాయలు మనం సేవింగ్ చేయాల్సి ఉంటుంది. సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు మనం సేవింగ్ చేయాల్సి ఉంటుంది. సేవింగ్ చేసినట్లయితే అప్పుడు మనకు ఈ ఇంటర్మీడియట్లో టూ ఇయర్స్కు టూ ల్యాక్స్, గ్రాడ్యుయేషన్లో ఫైవ్ ల్యాక్స్, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎయిట్ ల్యాక్స్, మ్యారేజెస్ అప్పుడు ten lakhs ten lakhs twenty five lakhs వస్తాయి. ఈ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ రావటమే కాకుండా అనుకోకుండా పేరెంట్కి సంపాదించే అతనికి ఏమన్నా అయితే వాళ్ళ ఫ్యామిలీకి దాదాపు పన్నెండు పన్నెండు లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తాం. ఇచ్చి ప్రతి సంవత్సరం లక్ష ఇరవై వేల రూపాయలు ఇస్తాం. ఇచ్చి మళ్ళీ మనం అనుకున్న intermediate, graduation, post graduation, marriage వచ్చే డబ్బులు కూడా ఇవ్వటం జరుగుతుంది. మనం ఈ జీవన్ లక్ష్య ప్లాన్ని స్ప్లిట్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇది చాలా తక్కువ కదా, ఈ రోజుల్లో ఇంకా ఎక్కువ అవుతుంది కదా ఎక్స్పెండిచర్ అనుకునే వాళ్లకు ఇంకా కొద్దిగా ఎక్కువ చేసి అమ్మండి. నెలకు ఆరు వేలు కాకుండా నెలకు ఎనిమిది వేలు చేయండి, నెలకు పదివేలు చేసి పాలసీలు ఇవ్వండి. పాలసీలు ఇచ్చినట్లయితే అప్పుడు వాళ్లకు ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తాయి, వాళ్ళ చేతితో పెట్టాల్సిన అవసరం ఉండదు. నేను చెప్పింది మినిమం అమౌంట్. మినిమం అమౌంటే వాళ్ళు కట్టినట్లయితే వాళ్ళ చేతిలో కూడా కొంత అమౌంట్ ఉంది కాబట్టి ఉంటుంది కాబట్టి ఆ అమౌంట్ని కలిపి వాళ్ళు ఈజీగా చదివించవచ్చు పిల్లలను.
అయితే ఈ పాలసీ చేయకపోతే మరి చదివించలేమా అని వాళ్ళు అన్నారనుకోండి, ఈ పాలసీ లేకున్నా చదివించవచ్చు. అది ఎలా అంటే, మీరు ఏమి ఇప్పుడు ఆరు నెలకు ఆరు వేలు తీయకపోతే రేపు మీ బా మీ పిల్లలు టెన్త్ అయిపోయిన తర్వాత మీకు ఈ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అవసరం ఉన్నప్పుడు మీరు బ్యాంక్ నుంచి లోన్ తీసుకుంటే నెలకు ఇరవై వేల పైన మీరు కట్టాల్సి ఉంటుంది. ఇరవై ఐదు లక్షలకు మీరు దాదాపుగా బ్యాంకులో నలభై ఎనిమిది లక్షలు ఇంట్రెస్ట్తో కడతారు. ఇది ఇప్పటి నుంచి ఆరు వేలు కట్టడం మంచిదా, మరి అప్పుడు పెరిగిన E M I twenty thousand above E M I కట్టడం మంచిదా? ఇప్పుడు మీరు కట్టేది నెలకు ఆరు వేలు, పన్నెండు లక్షల రూపాయలు, మీకు వచ్చేది ఇరవై ఐదు లక్షలు. మరి ఈ ప్లాన్ తీసుకోకపోతే మీకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ లోన్ తీసుకుంటే మీరు కట్టాల్సింది ఫార్టీ ఎయిట్ ల్యాక్స్. అది మంచిదా, ఇది మంచిదా? ఆలోచన చేయమని చెప్పండి. తప్పకుండా మీకు ఈ పాలసీ వచ్చే అవకాశం ఉంది. పిల్లల ఎడ్యుకేషన్ ప్లాన్కు ఈ పాలసీ బెస్ట్ పాలసీ. ఒకవేళ అమ్మాయి ఉన్నట్లయితే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఒకేసారి వచ్చేటట్టుగా అలా కూడా ఈ పాలసీ ఇవ్వవచ్చు మనం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ గ్రూప్ వాళ్ళు ఎప్పుడు మనకు ఎక్కువ పాలసీలు ఈ గ్రూప్ వాళ్ళ నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గ్రూప్ వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వీళ్ళతోటి మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయండి. మీ బిహేవియర్ మీరు రాయల్గా ఉండే ప్రయత్నం చేయండి. ఏజెంట్ అంటే ఒక ఆర్డినరీ పర్సన్గా కాకుండా ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్గా కనబడాలి. వాళ్ళకు మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్ లాగా కనబడాల. మీ మాట్లాడే విధానం, మీ నడవడిక అందరూ గమనిస్తూ ఉంటారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. పెట్టుకొని మంచి పాలసీలు అమ్మి మంచి వ్యాపారం చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో మనం ఫార్టీ వన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వాళ్లకు మనం పాలసీలు ఎలా అమ్మాలా, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనే విషయం మాట్లాడుకుందాం. All the best. God bless you.